ఇబ్బంది అయిపోయి పోయే వాళ్ళు సడన్ గా ఏదన్నా హెల్త్ ప్రాబ్లం వచ్చినా కూడా ఎలా పోసేవాళ్ళు. నువ్వు పెట్టేస్తావు నేరుగా శివ అవతారం బాగుంది అందుకు. ఇవన్నీ సబ్స్క్రైబర్లు ఉన్నారు అందరూ, నోటిఫికేషన్.
అటుపక్కది.
అమ్మాయి ఇంకా ఇంకా బండ్లు పోయేది ఇగో ఇగో వీళ్ళని కూడా తీయమను. ఆగిపోయారు ఆడవాళ్ళు, ఆడ చేపలు పట్టే వాళ్ళు అందరూ.
పోలీసులు కాపలా ఉన్నారు.
యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు వీళ్ళు. ఆ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ అండి నాగమణి న్యాచురల్ వాక్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి సార్ ప్లీజ్. సార్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.
మన ఎస్ఐ వచ్చినప్పుడు మిస్ అయిపోయారు ఉన్నారు.
నువ్వు మంచి కంటెంట్ అన్నావంటే అన్నీ చెప్పచ్చు మనీ.
మన ఎస్ఐ వచ్చినప్పుడు
చిన్న పిల్లోడు,
తనకేస్తానా?
నీకేమో పెళ్ళన్నా కాకపోయా మామూలుగా లేతోడు అంత. అది బుడ్డ వస్తున్నారు చూడండి, పడిపోతున్నారు. అయ్యి ఏం భయపడి వస్తున్నావు? బండ్లు
అయితే
అది అది ఆయన కూడా ఒక ఇన్ఫ్లుయెన్సర్ అట్టుంది.
డైరెక్ట్గా ఇచ్చుకుంటున్నాడు వాయిస్.
అడ్డంగానే వెరీ గుడ్.
మన కనపట్ల కింద కింద పోయి తగ్గిస్తే కదా అయిపోతుంది. వాళ్ళ చేలో ఇంట్లో కూడా వెళ్ళి మనీలా.
ఆ,
అదా ఇల్లు అయితే అసలు మునిగిపోయినాయి పాపం.
అదిగో పడవలు పడవలు.
నిన్ను తీయాల, నువ్వే కదా వీడియో ఇన్ఫ్లుయెన్సర్. కర్ర తీయమని.
వంకరకి దిగకమా.
స్టడీగా.
ఇందాక ఎమ్మెల్యేని తీయాల్సి ఎంఆర్ఓ. ఏందమ్మా వానలకి ఎలా చేస్తున్నారు? ఎలా ఉంది మీ ఊరి పరిస్థితి?
మా ఊరు పరిస్థితి పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరయ్యా. మేమే పెద్దలమి, మేమే చిన్నోళ్ళమి.
దగ్గరికి పెట్టు, వాయిస్ బాగా.
మా పరిస్థితులు ఎటు బస్సులు పోవటానికి లేదు, తినటానికా బియ్యం లేదు, ఉప్పు కారమా లేవు, తెచ్చుకోవటానికా చేతిలో డబ్బు లేదు.
మూడు రోజుల నుంచి వానలు పడుతున్నాయి.
మూడు రోజుల నుంచి వానలు, మూడు రోజుల నుంచి వానలు,
మూడు రోజుల నుంచి ఒకటే వాన.
మూడు రోజుల మించి పస్తులు పడుకుంటున్నాము.
ఒకటే వాన,
కరెంటు లేదు, స్తంభాలు పడిపోయినాయి,
ఒకటే వానలు.
నీళ్ళు లేవు.
ఒకటే వానలో. అన్నానికి తిన్నామా బియ్యం లేవు, డబ్బులు లేవు. మా పరిస్థితి ఇంట్లో కూర్చొని భయంకరంగా ఉన్నాము. ఈ నీళ్ళమయమంతా చూడండి అయ్యా, ఎటు పోవటానికి మా ఆదరం లేదు. మీరే ఏదో దయగలిగి తలా కాసిన బియ్యం పంపిస్తే, ఉప్పు కారం పంపిస్తే మీ పుణ్యం అంతా వండుకొని తింటాము. కరెంటు లేదు, ఇంటి ముందర నీళ్లు అల్లకొల్లాలుగా వచ్చినాయి, ఇళ్లలోకి నీళ్లు పోయినాయి,
వర్షాకాలం నీళ్ళు,
ఇళ్లలోకి నీళ్లు పోయినాయి,
తాగడానికి నీళ్ళు లేవు.
తాగటానికి మంచినీళ్ళు లేవు, మోటార్లు పగిలిపోయినాయి.
ఏందమ్మా పెద్దమ్మ, నీవు కూడా చెప్పమ్మా, ఎలా ఉంది మీ ఊరి పరిస్థితి?
ఇదిగో మా చెల్లెలు చెప్పిన పరిస్థితి మా పరిస్థితి కూడా. మేమంతా ఒకసారి ఉండేవాళ్ళం.
బాగా చెప్పు కత్తి నీళ్ళు చెప్పకుండా.
మమ్మల్ని ఏదో.
నడుచుకుని ఒకసారి.
మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేరు. మా పరిస్థితులు ఎట్టున్నామని చెప్పండి తల్లుల. చంద్రబాబు నాయుడు కాడికి పోతుంది.